క్రైమ్ రేటింగ్ లో సైబర్ క్రైమ్స్ వాటా హడలెత్తిస్తోంది సైబర్ నేరాలను కట్టడి చేయడానికి స్పెషల్ వింగ్ ను ఏర్పాటు చేసిన నేరాలకు కళ్లం పట్టం లేదు టెక్నో పోలీసింగ్ ఎంత అభివృద్ధి చెందుతోందో అంతే ర్యాపిడ్ తో వైట్ కలర్ క్రైమ్స్ కలకలం రేపుతున్నాయి ఫోన్ చేసి పోలీస్ మని చెప్పి బెదిరించి వసూళ్లకు పాల్పడుతున్నారు నాట్ ఓన్లీ లోకల్ మాఫియా ఇంటర్నేషనల్ కాల్స్ కూడా వస్తున్నాయి బీ కేర్ఫుల్ మోసాలు పెరుగుతున్న సైబర్ క్రైమ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పోలీస్ ఏ మార్పు ఎవరైనా పోలీస్ ఆఫీసర్లు పేపర్లలోనూ టీవీలో వస్తే దాన్ని షార్ట్ తీసుకోవడం వాడి ఫోన్కి పెట్టుకోవడం యాజ్ ఏ పోలీస్ ఆఫీసర్గా పెట్టుకోవడం ఫోన్ చేయడం ఫోన్ చేయ చేయగానే ఇతరులు ఎవరు వాళ్ళను మభ్య పెట్టడం మీకు మీరు ఈ విధంగా పార్సల్ వచ్చింది మీ పార్సల్ నాకు తెలుసు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చింది లేకపోతే బ్యాంకాక్ నుంచి ఆ పార్సల్లో వచ్చింది మీరు ఆ పార్సల్ ఫలానా డేట్లో తీసుకున్నారు డీటెయిల్స్ అన్నీ నెట్లో పోతే దొరుకుతాయి సో మీరు ఈ విధంగా చేస్తున్నారు మీ పైన ఫలానా క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ అయింది కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయాలి ఎఫ్ఐఆర్ నెంబర్ ఏదో టూ సిక్స్టీ వన్ బై అంటాడు ఈ విధంగా వాడు చెప్పి భయపెడతారు పోలీస్ ఆఫీసర్ల ఫోన్ చేసి బెదిరించి పైసా వసూలు చేస్తున్నారు సైబర్ ఇటీవల ఈ తరహా వైట్ కాలర్ అఫెన్సులు పెరుగుతున్నాయి స్క్రీన్ పై పోలీస్ డిపి కనిపిస్తుంది మాట కూడా అంతే ఘాటుగా ఉంటుంది ఫోటో చూసి మాట విని పోలీసే అని నమ్మారో ఇక వాళ్ల ఖాతాలు వైట్ వాష్ అయ్యి పోలీసుల డీపీలు పెట్టి అచ్చంగా పోలీస్ ఆఫీసర్ మాట్లాడే వైట్ కాలర్ క్రిమినల్ చేతిలో ఎంతో మంది మోసపోయారు లోకల్ గా కాల్ చేస్తే పాచిక పారదని ఇంటర్నేషనల్ కాల్స్ చేస్తున్నారు కేటుగాళ్లు విదేశాల్లో ఉంటున్న వాళ్ళ వివరాల్ని సేకరించి వాళ్ళ పేరెంట్స్ కు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు మీ డ్రగ్స్ కేసులో దొరికాడని లేదంటే ఇంకేదో నేరం చేశాడని కేసు నుంచి బయటపడాలంటే డబ్బు పంపాలని అద్దరగొట్టి వసూళ్లకు పాల్పడుతున్నారు ఇలాంటి ఫిర్యాదుల వెల్లువ పెరగడంతో అప్రమత్తమయ్యారు తెలంగాణ పోలీసులు అలాంటి ఫోన్ కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచించారు డీజీపీ జితేందర్ కేటుగాళ్ల తీరు ఎలా ఉంటుందో ఎక్స్ లో వీడియో పోస్ట్ చేశారు అసలు పోలీసులు ఎవరో అలాంటి ఫోన్ కాల్స్ చేయరు పోలీసుల వంటి ఎవరైనా ఫోన్లు చేస్తే అప్రమత్తంగా ఉండాలని దగ్గరలోని పిఎస్ లో సమాచారం ఇవ్వాలని సందేశం ఇచ్చారు అప్పుడు ఓటీపీ ఫ్రాడ్లు విపరీతంగా ఉండేవి క్రమక్రమంగా వాటిపై అవగాహన పెరిగిన కొద్దీ ఓటీపీ ఇతరులకు షేర్ చేయడం ఆపేశారు దాంతో కేటుగాళ్ళు ఇంకో రూట్ లో వల వేస్తున్నారు అన్నోన్ వీడియో కాల్స్ వస్తూ ఉన్నాయి అదేవిధంగా ఆర్మీ ఆఫీసర్లమని చెప్పేసి నేవీ అని సిబిఐ అని వచ్చే కాల్స్ని ఏవి నమ్మకండి ఎవరు కూడా మీకు అట్లా ఫోన్ చేయరు అదేవిధంగా ఓఎల్ఎక్స్లో సెకండ్ హ్యాండ్ సేల్స్ ఉన్నాయని చెప్పేసి ఓఎల్ఎక్స్ స్కానర్స్ పంపించేసి వాటిని స్కాన్ చేయమని చెప్పడము కొంతమంది మీ అకౌంట్కి కొంత అమౌంట్ పంపించేసి మిస్ అయ్యి మీ అకౌంట్కి వచ్చింది దీనికి స్కాన్ చేయండి అని చెప్పడము ఆ విధంగా వచ్చే ఏ మా ఆన్లైన్ నుంచి వచ్చే ఏ కాల్స్ కానీ ఆన్లైన్ మోసాలకు గురికాకండి ఏది కూడా ఫ్రీగా వస్తుంది లేకుంటే మనకు తక్కువ అమౌంట్ తో ఎక్కువ అమౌంట్ వస్తుందని ఆశలకు పోకండి దయచేసి అందరూ ఇది గుర్తించండి సంగతి మీ పేరు మీద కొరియర్ ఫోన్ కాల్ ముంబై పోలీసుల స్కైప్ కాల్ తో ముగుస్తుంది మీ పేరుతో వచ్చిన పార్సల్ లో పదార్థాలతో పాటు నకిలీ పాస్పోర్ట్స్ భయపెట్టి డబ్బులు దండుకుంటారు ఏముండవు ఆ పార్సల్ ఏం చేస్తాడు ఏదో ఒక అడ్రస్ పెడతారు పార్సల్లో చూసి ఫలానా డేట్లో మీకు పార్సల్ వచ్చింది ఆ పార్సల్లో నార్కోటిక్ డ్రగ్ ఉంది అది మధ్యలో మేము ఇంటర్సెప్ట్ చేసాము సో మీరు ఫలానా లింక్ ఉంది మీకు సో మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు ఇచ్చేసినారు ఇప్పుడు మేము అంతవరకు తీసుకెళ్ళలేదు డీజీ వరకు తీసుకెళ్ళలేదు సో మా దగ్గరనే ఉంది కాబట్టి మీరు మిమ్మల్ని రక్షించాలంటే ఒక్కటే మార్గం మా సార్తో మాట్లాడు అంటాడు లేదా మా లేడీ పోలీస్ ఆఫీసర్ మేడం ఉన్నారా ఆమెతో మాట్లాడని పక్కన ఉన్న లేడీతో ఆమె ఏదో రెండు ముక్కల మాటలు మాట్లాడి భయపెట్టేస్తుంది అయిపోయింది మీ సంగతి ఇంక జైలుకి పోతే బెయిల్ రాదు నార్కోటిక్ యాక్ట్ కేసు చాలా పెద్దది ఇక్కడ కాదు ట్రైలు బాంబేలో జరుగుతుంది మీరు ట్రైల్లో అక్కడే ఉండాల్సి వస్తుంది బెయిల్కే మీకు ఐదు లక్షలు ఖర్చు అవుతుంది మీరు ఇన్ని రోజులు బెయిల్ జైల్లో ఉండాల్సింది ఇట్లా భయపెట్టడం నంబర్ ఇవ్వడం ఆ విధంగా మోసం చదువుకున్న వాళ్ళు సైతం ఈ సైబర్ క్రిమినల్స్ చేతుల్లో మోసపోతున్నారు నిజమా కాదా అనే ఆలోచన కన్నా భయం వల్లే ఇదంతా జరుగుతోంది సరిగ్గా భయాన్నే క్యాష్ చేసుకుంటున్నారు వైట్ కాలర్ క్రిమినల్స్ వాళ్ళు ఎంత నైస్ గా బురిడి కొట్టిస్తారో చెప్పక్కర్లేదు తనకు అలాంటి కాల్స్ వచ్చాయన్నారు మాజీ డీజీపీ రవి గుప్తా

and the entire thing has been recorded through the camera of your laptop you pay through Bitcoin then then only uh, they will delete otherwise it will be shared with all of your all of your contacts and uh, I mean, they will blackmail you for this so these are simple things which they do and they put some fear in your mind and then you fall prey to such things so these cyber attacks and these, these things are, will continue they will go on increasing ఇలాంటి వాటిపై అవగాహన ఉండి చదువుకున్న వాళ్ళు సైతం మీరు బారిన పడి మోసపోతున్నారు సైబర్ నేరాల బాధితుల సంఖ్య చూస్తే ఎక్కువ మొత్తంలో చదువుకున్న వాళ్ళే బాధితులుగా ఉంటున్నారు అంటే బెదిరించే ఫోన్ కాల్స్ కాల్స్కు ఎట్టి పరిస్థితుల్లోనూ భయపడాల్సిన అవసరం లేదని పోలీసులు సూచిస్తున్నారు మోసపోయే వాళ్ళు ఉన్నంత కాలం మోసగాళ్ళ హవా కొనసాగుతుంది సైబర్ క్రిమినల్ చేతుల్లో మోసపోకుండా ఉండాలంటే టెక్నాలజీని ఎలా వాడాలనే అంశం సహా సైబర్ క్రైమ్స్పై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలంటున్నారు నిపుణులు ఫస్ట్ ఎస్టాబ్లిష్ 1930 which is the national call helpline for reporting of cyber crime crime ho or we will become victims we are not helpless we have things in which we can prevent and if it happens and if you inform within that golden hour the chances of recovery of money is also very very high <laughs> వన్ నైన్ త్రీ జీరో లాంటి టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేసిన తర్వాత చాలా వరకు సమస్యలకు పరిష్కారం దొరికింది పలు రకాల సైబర్ మోసాల ద్వారా నష్టపోతున్న బాధితులకు ఈ టోల్ ఫ్రీ నెంబర్ భరోసానిస్తోంది ఐఫోన్స్ వాడే యూజర్లను మోసం చేయడం సైబర్ నేరగాళ్లకు అచ్చలు సాధ్యపడేది కాదు కానీ ఇప్పుడు ఐఫోన్ యూజర్ల డేటాను సైతం హ్యాక్ చేసేస్తున్నారు సో జరభద్రం కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి పోలీసులు మరి ఫోన్ చేసినా సరే అనుమానించాల్సిందే దగ్గరలోని మీ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వండి కన్ఫర్మ్ చేసుకోండి డబ్బులు కాజేసేందుకు సైబర్ నేరస్తులు వివిధ మార్గాలను ఎంచుకుంటున్నారు మోసపోతుంది మాత్రం అమాయక బాధితులు బాధితులకు సైబర్ నేరస్తుల బారి నుండి న్యాయం జరగాలంటే డబ్బు పోగొట్టుకున్న కొద్ది గంటల వ్యవధిలోనే ఆ గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో ఆ గోల్డెన్ అవర్లో పోలీసులకు ఫిర్యాదు చేస్తే మీ డబ్బు వెనక్కి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఒకవేళ లేట్ చేస్తే కనుక మీ డబ్బు వెనక్కి వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి సో డబ్బులు పోగొట్టుకున్న వెంటనే అంటే గోల్డెన్ అవర్ ఏదైతే ఉందో పోగొట్టుకున్న వన్ టూ అవర్స్ లేదా వన్ డేలోపు పోలీసులకు కంప్లైంట్ చేస్తే ఆ డబ్బును నిందితుల ఖాతాల్లోకి వెళ్లకుండా పోలీసులు ఫ్రీజ్ చేయడం ఆ తర్వాత లోకాదారుల ద్వారా కోర్ట్ ఆర్డర్ తీసుకొచ్చి మీ డబ్బును మీకు రీఫండ్ ఇప్పించేటువంటి ప్రయత్నాన్ని సైబర్ క్రైమ్ పోలీసులు చేయబోతున్నారు